హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మీకు ఎంతో టేస్టీగా ఉన్న గోంగూర చికెన్ రెసిపీ అయితే చెప్తానండి. ఈ మధ్యలో వీడియోలు పెట్టడం కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదా, ఏం చేద్దామండి, ఇక పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మార్నింగ్ వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి క్యారేజ్ చేసి పంపించి, దాని తర్వాత మా వారిని డ్యూటీకి పంపించి నేను డ్యూటీ చేసుకొని ఇక ఇవన్నీ చేయడం వల్ల అసలు టైం అయితే సరిపోవట్లేదు. ఇక ఎప్పుడైనా టైం దొరికిందంటే ఇక ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా, ఇక అలా అయితే నాకు టైం అస్సలు సరిపోవట్లేదు అనమాట. ఇక ఈరోజు సండే కాబట్టి మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనేసి అయితే వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక మనం ఒక ప్యాన్ అనేది పెట్టేసుకోవాలండి. ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీనికన్నా ముందుగా గోంగూరనైతే మనము కొంచెం సాల్ట్ వేసి బాగా కుక్ చేసుకొని అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక తర్వాత ప్యాన్ బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా చూసారు కదా ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. సో ఆనియన్స్ అయితే వేసేసుకొని అందులోనే ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకున్నానండి. మనం గోంగూర అలాగే చికెన్ రెండు కాంబినేషన్ ఎప్పుడైనా మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక గోంగూర జనరల్గా చాలామంది అస్సలు తినరనమాట. మనం హెల్దీ ఫుడ్ అంటే అస్సలు తినం కదా. ఇక గోంగూరలో మనకు ఎక్కువగా ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందండి, అయినా కూడా మనమైతే అస్సలు తినము. అలాంటప్పుడు ఎప్పుడైనా కూడా ఇలా వెరైటీగా చికెన్ రెసిపీలో కానీ మటన్స్లో కానీ వేసుకొని తిన్నామంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనమాట. ఇక ఇందులోకైతే మనకు ఈ ఆనియన్స్ వేగే టైంలోనే ఇందులోకి చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇక చికెన్లోకి కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు ఇవన్నీ కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇక అవన్నీ వేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకోవాలండి. అల్లం పేస్ట్ కూడా అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. ఇక మనకు అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఈ చికెన్ అనేది బాగా కుక్ చేసుకోవాలండి. మనం పసుపు అనేది వేయడం వల్ల కొద్దిగా నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇక ఆయిల్లోనే ఎక్కువసేపు కాకుండా ఒక 20 నిమిషాలు అయితే మనకు సరిపోతుందండి. అలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ అనేది క్లోజ్ చేసేసుకొని అలా కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో అయితే. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మనం ఏది తిన్నా కూడా బిర్యానీస్ కానీ వైట్ రైస్లో కానీ సంగటి కానీ ఎలా తిన్నా కూడా అంత బాగుంటుంది. ఇక పైన అయితే కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసానండి. పుదీనా ఎందుకు వేసానంటే పుదీనాలో మీరు కావాలంటే చికెన్లో వేసి చూడండి పుదీనాని, ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అండ్ వెరైటీగా కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఇదైతే మనకు ఉడుకుతూ ఉంటుంది. ఇక నేను గోంగూర అయితే చెప్పాను కదా మీకు కుక్ చేసుకొని పక్కన పెట్టానని. ఇక దాన్ని అయితే మనము మెత్తగా ఇలా పోపు రుద్దుకునే కర్రతో అయితే మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇక మిక్సీకి అయితే అవసరం లేదండి, ఇలా పప్పు కర్రతోని స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే దీంతోనే బాగా అయితే రుద్దుకునేసాను. ఇక దీన్ని అలా చూసారు కదా, ఇట్లా మనకు పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఆకుల్లాగా లేకుండా బాగుంటే సరిపోతుంది.
సో దీన్ని అయితే తీసుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి టమోటాలు అయితే ఒక 2 టమోటాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టమోటాలు అయితే ఇక మనకు ఈ ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయండి. ఇక ఇవి కూడా వేసుకున్న తర్వాత నీట్గా మొత్తం అన్నీ ఒక్కసారిగా అయితే కలిపేసుకోవాలి. మనకు ఈ టమోటాలు అనేటివి బాగా మగ్గే వరకు మనం కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఆయిల్లోనే టమోటాలు కూడా బాగా అయితే మగ్గిపోయాయి. ఇలా మగ్గేంత వరకు అయితే మనము ఆయిల్లోనే వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ అయితే నేను యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం అయితే వేసేసాను. సో ఇవి వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోవాలి. ఇక మనం చికెన్ రెసిపీలోకి ఏమైతే యాడ్ చేస్తామో అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. అంటే చికెన్ మసాలా, అలాగే గరం మసాలా ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు చికెన్ మసాలాని అయితే యాడ్ చేస్తున్నాను. మనము ఇది కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే గోంగూర కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మనం కొద్దిగా కారం అనేది ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే నేను ఇంకొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ నీట్గా వేసేసుకొని మొత్తం ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలు అయ్యింది అంటే ఇందులోకి నేను గోంగూరనైతే వేసేస్తున్నాను. సో డైరెక్ట్గా మనం రుద్ది పక్కన పెట్టుకున్న గోంగూరనైతే ఇందులో వేసేసి ఈ రెండు కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. సో ఎంతో టేస్టీగా మనకైతే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. మనం గోంగూర బోటీ చేసుకున్న, గోంగూర చికెను, గోంగూర మటన్ ఇలా ఏం చేసుకున్నా కూడా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మొత్తం వేసేసుకొని ఇవంతా బాగా కలిపేలాగా ఇక మీడియం ఫ్లేమ్లోనే గోంగూర వేసినాక ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇక్కడికి ఎటువంటి వాటర్ అయితే అవసరం లేదు. సో చూసారు కదా, ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు, ఫైనల్గా మనకు ఎంతో టేస్టీగా ఇక మనకు గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీనికి కాంబినేషన్గా మనం బిర్యానీలోకి తిన్నామంటే ఇక ఆ టేస్టే వేరే, అంత బాగుంటుందన్నమాట. ఇంత చెప్పిన తర్వాత ఇంకా బిర్యానీ లేకపోతే ఎలాగా? ఇక ఇంట్లో నేను కూడా చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఆల్రెడీ బిర్యానీకి సంబంధించిన వీడియోస్ అయితే చాలానే పెట్టాను కాబట్టి వీడియో అయితే నేను దాన్ని తీయలేదండి. సో మీకైతే జస్ట్ చూపిస్తాను ఈరోజు చేసింది. సో చూసారు కదా, ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసేసాను అనమాట బాస్మతి రైస్తో. ఇక దాంట్లోకి కాంబినేషన్గా ఈ చికెన్ గోంగూర అయితే తీసుకున్నామంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక రెండు మిక్స్ చేసుకొని తింటుంటే అబ్బో స్వర్గమే, అంత బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.